ఇక సంక్రాంతి పండుగకు ఊళ్లకు వెళ్లే ప్రయాణికులతో బస్సులు కిటకిటలాడుతున్నాయి. ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు బస్సులను ఆర్టీసీ అదనంగా నడుపుతోంది. Uppal cross road, L B Nagar పరిసర ప్రాంతాల్లో సందడి వాతావరణం నెలకొంది. ఉప్పల్ క్రాస్ రోడ్ దగ్గర గత రెండు రోజులుగా ప్రయాణికుల రద్దీ కొనసాగుతోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
ఉప్పల్ క్రాస్ రోడ్ వద్ద ఉన్నాం. ఇక్కడ సంక్రాంతి పండుగ కోసం ప్రత్యేకంగా ఊర్లకు వెళ్ళడానికి ఇప్పటికే నగర జనం అయితే ఇప్పటికే గత రెండు రోజులుగా కూడా వెళ్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా గత రెండు రోజులుగా కూడా వెళ్తున్నప్పటికీ ఇంకా కూడా రద్దీ అయితే అదేవిధంగా కొనసాగుతూ ఉంది. ఇప్పటికే ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతూ ఉంది, అయినప్పటికీ రద్దీ కూడా కొనసాగుతుంది. ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ ప్రత్యేకంగా ఆర్టీసీ ఇప్పటికే ఆరు వేల నాలుగు వందల ముప్పై రెండు ప్రత్యేక బస్సులు నడుపుతున్నామని చెప్పి ఆర్టీసీ అధికారులు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉప్పల్ క్రాస్ రోడ్స్ నుంచి ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా వైపు వరంగల్, హనుమకొండ, అదేవిధంగా ఇక్కడ ములుగు, భూపాలపల్లి, ఇటు ఈ ఏరియాలకు వెళ్ళే బస్సులన్నీ కూడా ఇక్కడ ఉప్పల్ క్రాస్ రోడ్ నుంచి బయలుదేరుతూ ఉన్నాయి. ఇక్కడ వీటి కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఆర్టీసీ అధికారులు అయితే ఇక్కడ ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ కొద్దిసేపు హాల్ట్ చేయడానికి కావచ్చు ప్రయాణికులు, అదేవిధంగా బుకింగ్స్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు కానివచ్చు, అదేవిధంగా ఇక్కడ ఏర్పాట్లు అయితే చెప్పడం జరిగింది. ముఖ్యంగా అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కూడా ట్రాఫిక్ పోలీసుల సమన్వయంతో ఆర్టీసీ అధికారులు అయితే ఇక్కడ ప్రత్యేకంగా అన్ని ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఉమ్మడి వరంగల్ జిల్లా వైపు వెళ్లే వాహనాలు ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్తా ఉన్నాయి. వీటి కోసం ఇప్పటికే ఆ ఏసీ బస్సుల్లో కొన్ని బస్సుల్లో ఇప్పటికే ముందస్తు రిజర్వేషన్ కల్పించారు ఆర్టీసీ అధికారులు. కొన్ని బస్సులు అయితే డైరెక్ట్గా రిజర్వేషన్ లేకుండా కూడా ఇక్కడ టికెట్ తీసుకుని వెళ్ళొచ్చు అని చెప్పి అధికారులు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గత రెండు రోజులుగా విపరీతమైన రష్ ఉంది. సంక్రాంతి పండుగకు గత రెండు రోజుల నుంచే కూడా ఈ యొక్క రష్ అనేది కొనసాగుతూ ఉంది. నిన్న మనం చూసినట్టయితే రెండు కిలోమీటర్ల మేర ఉప్పల్ క్రాస్ రోడ్ వద్ద ట్రాఫిక్ అయితే స్తంభించిపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇటు పక్కన ఎల్బీ నగర్ ఏదైతే ఉందో ఇక్కడ విజయవాడ హైవే వైపు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ వరంగల్ హైవే వైపు కావచ్చు, బారులు తీరిన వాహనాలతో టోల్ గేట్ల వద్ద కూడా విపరీతంగా ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి కూడా అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇప్పటికే శనివారం ఆదివారము వరుస సెలవులు రావడంతో ఆ పండక్కి వెళ్లేందుకు రెండు రోజుల ముందుగానే నగరవాసులు అయితే బయలుదేరి వెళ్తున్న పరిస్థితి మనము చూస్తూ ఉన్నాము. సెలవులు కలిసి రావడము, ఈ హాలిడేస్ కలిసి రావడము, విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించడం, ఇవన్నీ కూడా ఆ పండగ హాలిడేస్ కోసము నగర జీవులైతే ఆ పండగకి ఊరెళ్తున్న సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాము. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులతో పాటు ఇక్కడ ల్యాండ్ ఆర్డర్ పోలీసులు కూడా అదేవిధంగా యొక్క విధుల్లో ఇక్కడ ఆర్టీసీ అధికారులతో కలిసి సమన్వయం చేసుకుని ఇక్కడ విధులైతే నిర్వహిస్తా ఉన్నారు. ఎక్కడా కూడా ట్రాఫిక్ జామ్లు లేకుండా ఇక్కడ ఏర్పాట్లు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం చూస్తా ఉన్నాం ఇక్కడ విజువల్స్ లో ఇక్కడ అంటే రెండు వరుసలు లేకుండా ఒకే వరుసలో బస్సులు వచ్చే విధంగా కూడా ఇక్కడ పోలీసులు అయితే ఆ వాళ్ళ యొక్క తీవ్రంగా కృషి చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒక్క నిమిషం ట్రాఫిక్ ఇక్కడ ఆ బస్సులు రోడ్డుకు అడ్డంగా వచ్చినా కూడా విపరీతమైన ట్రాఫిక్ వెనక పెరిగిపోతుందని చెప్పి ఇక్కడ అధికారులు భావిస్తా ఉన్నారు. దానికి అనుగుణంగానే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఈ రోజు కాస్త యొక్క రద్దీ అయితే మధ్యాహ్నం సమయం కావడంతో ఇప్పుడు రద్దీ అయితే తగ్గుముఖం పట్టింది. మళ్ళీ సాయంత్రం కల్లా ఈ రద్దీ పెరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఆ ప్రత్యేక బస్సులు ఏవైతే ఉన్నాయో ప్రత్యేక బస్సులు సంక్రాంతి స్పెషల్ అని చెప్పేసి ప్రత్యేక బస్సులు ఆర్టీసీ నడుపుతా ఉంది. ఇక్కడ ఆ ప్రత్యేక బస్సుల్లో యాభై శాతం ఛార్జీలు పెంచినట్టుగా కూడా ఇప్పటికే అధికారులు చెప్పడం జరిగింది. అయితే కొంతమంది ప్రయాణికులు మాత్రం ఏదైతే పెంపు ఉందో యాభై శాతం ఒక్కసారే పెంచడం అనేది చాలా బర్డెన్గా ఉంది అని చెప్పి కూడా చాలా మంది ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా అంటే ఏవైతే ఇప్పటికే మహాలక్ష్మి స్కీమ్ ఏదైతే ఉందో ఆ బస్సులను తగ్గించారు. ఏసీ బస్సులు అదేవిధంగా సూపర్ లగ్జరీ బస్సులే పెంచారు. ఎందుకంటే ఆర్టీసీకి ఆదాయం రావడానికి ఇట్లా చేస్తూ ఉన్నారని చెప్పి కొంతమంది అయితే విమర్శిస్తూ ఉన్నారు. సో ఏది ఏమైనప్పటికీ సంక్రాంతి పండుగకి ఆ నగర జీవులైతే ఆ గ్రామాలకు వాళ్ళ సొంత గ్రామాలకు వెళ్ళడానికి అయితే బారులు తీరిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ స్పెషల్ బస్సులు ఈ పండుగ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ విలేజ్ నుంచి నగరానికి వచ్చేంత వరకు కూడా స్పెషల్ బస్సులు కంటిన్యూ అవుతాయని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అంటే ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా సో ఇదే ఫ్లోటింగ్ ఇక్కడ కంటిన్యూ అయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. దీనికి తోడు ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి బస్సుల్లోనే కాకుండా ఇటు ట్రైన్స్లో అదేవిధంగా సొంత వాహనాల్లో కార్లలో వెళ్ళేవారు కూడా ఇక్కడ వేలాదిగా కూడా హైదరాబాద్ నుంచి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ హైవేస్ అన్ని కూడా ట్రాఫిక్ జామ్లతో నిండిపోయిన సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది.